ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 15వ అధ్యాయం. ఒక దేవుడిని పూజించే వారందరూ కలిసి తమని తాము ఒకే మతంగా భావించుకోవచ్చు. కానీ సాక్షాత్తు ఆ భగవంతుని కులం ఏది అని అడిగితే ఎవరు మాత్రం ఏమని చెప్పగలరు? ఆద్యంతరహితుడికి కులమతాలను ఆపాదించలేం కదా. దానిని నిరూపించే ప్రమాణమే బీబీ నాంచారమ్మ. నాచియార్ అనే తమిళ పదం నుంచి నాంచారమ్మ అనే పేరు వచ్చిందని చెప్తారు. అంటే భక్తురాలు అని అర్థమట. ఇక బీబీ అంటే భార్య అని అర్థము. బీబీ నాంచారమ్మ కథ ఈనాటిది కాదు. కనీసము 700 సంవత్సరాల నుంచి ఈమె కథ జనపదంలో నిలిచిపోయి ఉంది. కొన్ని కథల ప్రకారము బీబీ నాంచారమ్మ మాలిక్ కాఫీర్ అనే సేనాని కుమార్తె. ఆమె అసలు పేరు సురతాని. స్వతహాగా హిందువైన మాలిక్ కాఫీర్ అల్లావుద్దీన్ ఖిల్జీకి సేనానిగా మారి తాను కూడా ముస్లిం మతాన్ని స్వీకరించాడు. తన రాజ్యాన్ని విస్తరించే బాధ్యతను ఖిల్జీ మాలిక్ కాఫీర్ మీద ఉంచాడు. దాంతో మాలిక్ కాఫీర్ దక్షిణ భారతదేశం మీద విరుచుకుపడ్డాడు. తన దండయాత్రలో భాగంగా మాలిక్ శ్రీరంగాన్ని చేరుకున్నాడు. అతడు శ్రీరంగం చేరుకునేసరికి రంగనాథుని ఆలయము భక్తులు సమర్పించిన కానుకలతో దగదగలాడిపోతుంది. పంచలోహాలతో రూపొందించిన ఆయన ఉత్సవమూర్తిని చూసిన కాఫీర్ కళ్ళు చెదిరిపోయాయి. అలాంటి విగ్రహాలను కరిగిస్తే ఎంత ధనం సమకూరుతుందో కదా అనుకున్నాడు. అలా తన దండయాత్రలో దోచుకున్న వందలాది విగ్రహాలలోకి రంగనాథుని ఉత్సవ విగ్రహాన్ని కూడా చేర్చుకొని ఢిల్లీకి చేరాడు. ఢిల్లీ చేరుకున్న తర్వాత తాను దోచుకున్న సొత్తంతా తన కుటుంబం ముందు గొప్పగా ప్రదర్శించాడు. వాటన్నిటి మధ్య శోభాయమానంగా వెలిగిపోతున్న రంగనాథుని విగ్రహాన్ని చూసిన అతని కూతురు తనకు ఆ విగ్రహాన్ని ఇవ్వమని అడిగింది. ఆ విగ్రహము తన చేతికి రాగానే దాన్నే తన తోడుగా భావించసాగింది. విగ్రహానికి అభిషేకం చేయటము, పట్టు వస్త్రాలతో అలంకరించటము, ఊయల ఊపటము, అలా తనకు తెలియకుండానే ఒక ఉత్సవమూర్తికి చేసే కైంకర్యాలన్నీ కూడా చేయసాగింది. ఆ విగ్రహంతో ఒక్కొక్క రోజు గడుస్తున్న కొద్దీ దాని మీదే సురతాని మనసు లగ్నం కాసాగింది. మరొక పక్క రంగనాథుని ఉత్సవమూర్తి లేక శ్రీరంగం వెలవెలబోయింది. దండయాత్రలో చనిపోయిన కుటుంబాలు ఎంతగా బాధపడ్డాయో రంగనాథుని విగ్రహం కోల్పోయిన భక్తులు అంతే బాధలో మునిగిపోయారు. చివరికి వారంతా ధైర్యం చేసి ఆ మాలిక్ కాఫీర్నే వేడుకునేందుకు ఢిల్లీ ప్రయాణమయ్యారు. సాక్షాత్తు శ్రీ రామానుజాచార్యుల వారే వారికి ప్రాతినిధ్యం వహించారు. రంగనాథుని ఉత్సవమూర్తిని వెతుక్కుంటూ తన ఆస్థానానికి చేరుకున్న అర్చకులను చూసి మాలిక్ కఫీర్ మనసు కరిగిపోయింది. ఆ విగ్రహాన్ని వారు తిరిగి తీసుకెళ్లేందుకు సంతోషంగా అంగీకరించాడు. అయితే ఈపాటికే రంగనాథుని మీద మనసుబడిన సురతాని గురించి విన్న అర్చకులు ఆమె అదమర్చి ఎదిరించే సమయంలో ఆ విగ్రహాన్ని ఊరు దాటించారు.
సురతాని ఉదయాన్నే లేచి చూస్తే ఏముంది, తన కలల ప్రతిరూపం కనుమరుగైపోయింది. ఎవరెంత ఓదార్చినా సురతాని మనసు శాంతించలేదు. విష్ణుమూర్తినే తన పతిగా ఎంచుకున్నానని ఖరాఖండిగా చెప్పేసింది. ఆ విగ్రహాన్ని వెతుక్కుంటూ తాను కూడా శ్రీరంగానికి పయనమయ్యింది. శ్రీరంగం చేరుకున్న సురతాని ఆ రంగనాథునిలో ఐక్యమైందని చెప్తారు. ఇప్పటికీ శ్రీరంగంలో ఆమె నిలువెత్తు రూపాన్ని చూడవచ్చు. మరికొన్ని కథల ప్రకారము ఆ విగ్రహము రంగనాథునిది కాదు, మేల్కోటేలో ఉన్న తిరునారాయణుడిది అని చెప్తారు. దానికి సాక్ష్యంగా ఇక్కడ ఆలయంలో కూడా బీబీ నాంచారమ్మ విగ్రహం కనిపిస్తుంది. ఇంకొందరు భూదేవి అవతారమే బీబీ నాంచారమ్మ అని నమ్ముతారు. కలియుగ దైవమైన వెంకటేశ్వరునికి తోడుగా నిలిచేందుకు ఆమె కూడా అవతరించిందని భక్తులు విశ్వసిస్తుంటారు. అందుకే తిరుపతిలో కూడా బీబీ నాంచారమ్మ విగ్రహం కనిపిస్తుంది. ఏదేమైనా ఆమె ముసల్మాన్ స్త్రీ అన్న విషయంలో మాత్రము ఎలాంటి వివాదము లేదు. ఎందుకంటే తుళక్కా నాచియార్ అంటే తమిళంలో తురుష్క భక్తురాలు అని అర్థము. కర్ణాటకను హైదరాలీ అనే రాజు పాలించే కాలంలో అతడు ఒకసారి తిరుమల మీదకు దండయాత్రకు వచ్చాడట. అయితే ఆ ఆలయము ఒక ముస్లిం ఆడబడుచును సైతం అక్కున చేర్చుకుందన్న విషయాన్ని తెలుసుకొని తిరిగి వెనుదిరిగాడట. ఇది బీబీ నాంచారమ్మ కథ.